Hi, hello, నమస్తే, welcome to our channel. Tollywood లో one of the top heroine Keerthy Suresh గారు. కీర్తి సురేష్ గారి యాక్టింగ్ గురించి, ఆవిడ చేసిన సినిమాల గురించి మనందరికీ తెలిసిన విషయమే. మహానటి సినిమాతో ఆవిడ క్రేజ్ నెక్స్ట్ లెవెల్ కి వెళ్ళిపోయింది. అయితే బోలా శంకర్ సినిమా తర్వాత ఇప్పటి వరకు కీర్తి సురేష్ గారు తెలుగులో ఇంకొక సినిమా అయితే చేయలేదు. ఈ సినిమా రిలీజ్ అయ్యి ఇప్పటికే టూ ఇయర్స్ అయితే అయిపోతుంది. రీసెంట్ గా కీర్తి సురేష్ గారు మ్యారేజ్ చేసుకొని ఇప్పుడు మ్యారేజ్ లైఫ్ ని ఎంజాయ్ చేస్తున్నారు. అయితే చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ కీర్తి సురేష్ గారు తెలుగులో సినిమా అయితే చేస్తున్నారు. కీర్తి సురేష్ గారు అండ్ సుహాస్ గారి కాంబినేషన్ లో రాబోతున్న సినిమా uppu kappurambu. అయితే ఈ సినిమా అన్ని సినిమాల్లాగా డైరెక్ట్ గా థియేటర్స్ లో అయితే రిలీజ్ అవ్వట్లేదు. ఈ సినిమా అమెజాన్ ప్రైమ్ లో జూలై ఫోర్త్ నుంచి స్ట్రీమింగ్ అయితే అవ్వబోతుంది. అయితే ఈ సినిమా ఒక సెటారికల్ కామెడీ జోనర్ లో అయితే రాబోతుంది. రీసెంట్ గా ఈ సినిమా ట్రైలర్ లాంచ్ కూడా జరిగింది. ఈ ట్రైలర్ చాలా మంచి రెస్పాన్స్ అయితే తెచ్చుకుంది. కీర్తి సురేష్ గారి ఫ్యాన్స్ అందరూ ఈ సినిమా రిలీజ్ కోసం వెయిట్ చేస్తున్నారు. అయితే ఈ సినిమా ట్రైలర్ తర్వాత ఈ సినిమా గురించి కీర్తి సురేష్ గారు మాట్లాడుతూ, ఇప్పటి వరకు వచ్చిన డార్క్ కామెడీ సినిమాల్లో కల్లా ఈ సినిమా చాలా డిఫరెంట్ గా ఉంటుంది అన్నారు. అంతేకాకుండా ఒక సీరియస్ విషయాన్ని ఈ సినిమాలో కామెడీగా చూపించడానికి ట్రై చేశామని కూడా చెప్పారు. ఈ సినిమా మీద ఆవిడ చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నట్టు అనిపిస్తుంది. అయితే రీసెంట్ గా కీర్తి సురేష్ గారు విజయ్ దేవరకొండ గారి రౌడీ జనార్దన్ సినిమాలో హీరోయిన్ గా ఫిక్స్ అయ్యారు అని ఒక టాక్ అయితే వినిపిస్తుంది. అయితే అదే విషయాన్ని ఈ ట్రైలర్ లాంచ్ లో ఒక జర్నలిస్ట్ కీర్తి సురేష్ గారిని మీరు నిజంగానే విజయ్ దేవరకొండ గారి రౌడీ జనార్దన్ సినిమాలో హీరోయిన్ గా యాక్ట్ చేస్తున్నారా అని అడిగారు. దానికి కీర్తి సురేష్ గారు నో అని చెప్పకుండా ఆ విషయాన్ని దిల్ రాజు గారు చెప్తారు అన్నారు. దీంతో ఆవిడ ఈ సినిమాలో యాక్ట్ చేయడం కన్ఫర్మ్ అని అందరూ కూడా ఫిక్స్ అయిపోయారు. ఎందుకు అంటే ఇప్పటి వరకు విజయ్ దేవరకొండ గారు అండ్ కీర్తి సురేష్ గారు ఇద్దరి కాంబినేషన్ లో ఒక సినిమా హీరో హీరోయిన్ గా అయితే రాలేదు. ఇద్దరు ఒక్క సినిమాలో యాక్ట్ చేశారు కానీ హీరో హీరోయిన్ గా మాత్రం యాక్ట్ చేయలేదు. ఇప్పుడు ఈ సినిమాలో ఆవిడ యాక్ట్ చేయడం నిజమైతే కనుక ఇదే వాళ్ళిద్దరి ఫస్ట్ పేర్ అయితే అవుతుంది. మరి స్క్రీన్ మీద వీళ్ళిద్దరి పేరుకి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది అని చూడాలి. మరి నెక్స్ట్ ఈ సినిమా గురించి అండ్ తర్వాత కీర్తి సురేష్ గారి గురించి కూడా దిల్ రాజు గారు ఏమైనా అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇస్తారేమో చూడాలి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.